నిత్యం రద్దీగా ఉండే కంబాలచెరువు జంక్షన్ పరిసర ప్రాంతాలలో ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని కమిషనర్ కేతన్ గార్గ్ పేర్కొన్నారు. మదర్ తెరిసా పార్కును నగరానికే తలమానికంగా తీర్చిదిద్దుతామని వెల్లడించారు. నగరంలోని వివిధ జంక్షన్లలో ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించే భాగంగా కంబాలచెరువు, మదర్ తెరిసా పార్క్ పరిసరాల్లో ట్రాఫిక్ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించారు. ఇందులో భాగంగా మదర్ తెరిసా పార్క్ చుట్టూ వాహనాల రద్దీ లేకుండా రాకపోకలు సులభతరం చేసే విధంగా త్వరలో ట్రాఫిక్ పోలీస్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తామన్నారు. మదర్ తెరిసా పార్క్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న అక్రమ అక్రమాలను తొలగించి వీధి వ్యాపారులను సక్రమంగా పునరావాసం కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని, ఆక్రమణలను గుర్తించి నమోదు చేసుకోవాలన్నారు. పార్కును ప్రత్యేక అభివృద్ధి నిధులు డెబ్బై ఐదు లక్షలు, రుడా నిధులు యాభై లక్షలతో అభివృద్ధి చేస్తున్నామని, ఇప్పటికే తొంభై శాతం పనులు పూర్తయ్యాయని వివరించారు. S E M C H Koteswararao, city planner G Kotaiah, executive engineer Madarsha Ali, D E Prasad, A E P Prasad, engineering, పట్టణ ప్రణాళిక సిబ్బంది పాల్గొన్నారు.